శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభా నరసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయేత్ సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం గత 21 సంవత్సరాలుగా అనేక ఆధ్యాత్మిక, ధార్మిక, సామాజిక సేవా కార్యక్రమాలను నిరంతరం నిర్వహిస్తూ శివరాత్రిని అత్యంత వైభవోపేతంగా ప్రతి సంవత్సరం కొన్ని లక్షల మంది భక్త జనం చేత ఒక అత్యద్భుతమైనటువంటి లింగానికి అభిషేకం చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పన చేస్తూ ఉంది. అందులో భాగంగా గత 3 సంవత్సరాల క్రితం పత్రలింగార్చనం అనేక ఓషధీ పత్రముల చేత రుద్రములో ఉన్నటువంటి ఓషధీనాం పతయే నమః, సమస్తమైనటువంటి ఓషధులకన్నింటికీ కూడా అధిపతి సర్వేశ్వరుడు. ఓషధుల చేత ఈశ్వరుణ్ణి నిర్మించి పూజిస్తే వాళ్లకు ఆ తీర్థాన్ని తీసుకోవడము ద్వారా పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యం కలుగుతుంది అని లింగపురాణం యొక్క వచనం. లింగపురాణంలో 73వ అధ్యాయం నందు రకరకాల లింగాలను పూజించడము ద్వారా వచ్చే ఫలితాన్నంతా కూడా తెలపడం జరిగి ఉన్నది. అట్లా కొన్ని లక్షల మంది చేత పత్రలింగార్చనను అతి వైభవంగా నిర్వహణ చేసింది శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. ఆ తర్వాత సంవత్సరం 2023లో సైకతలింగాన్ని, మన భారతదేశంలో 2 మాత్రమే సైకతలింగ క్షేత్రములు ఉన్నాయి. ఒకటి కంచి, ఇంకొకటి రామేశ్వరం. ప్రతి భక్తునికి కూడా సైకతలింగానికి అభిషేకం చేసుకునేటువంటి అవకాశాన్ని విద్యాపీఠం ప్రప్రథమంగా కలిగించి ఉన్నది. కంచిలో కానీ రామేశ్వరంలో కానీ మనం సైకతేశ్వరుణ్ణి అభిషేకం చేసుకోలేము. అక్కడ ఉన్నటువంటి నియమం ప్రకారంగా లోపలికి పంపించడం జరగదు. ఇక్కడ 158 టన్నుల ఇసుక చేత సైకతలింగాన్ని నిర్మాణం చేసి కొన్ని లక్షల మంది భక్తులకు 1,80,000 మంది అభిషేకం చేసుకుని తరించి ఉన్నారు 2023వ సంవత్సరంలో. సైకతలింగాన్ని పూజిస్తే మనం చేసినటువంటి పాపమంతా కూడా హరింపబడుతుంది అని మనకు ధర్మశాస్త్రం ప్రబోధించింది. ఇక గత సంవత్సరం 2024 భస్మలింగార్చనను అతి వైభవంగా నిర్వహణ చేసింది శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం.
123 టన్నుల భస్మము చేత మహత్తరమైనటువంటి 20.6 అడుగుల ఎత్తు కలిగినటువంటి భస్మలింగాన్ని పూజించుకునేటువంటి భాగ్యం, భస్మము చేత భస్మలింగాన్ని అర్చించుకునేటువంటి భాగ్యం కలిగి ఉన్నది. భూలోకంలో ఎన్ని పత్రపుష్పములున్నాయో అన్ని పత్రపుష్పముల చేత అర్చించిన దానికంటే కోటి రెట్ల ఫలితము భస్మలింగార్చనము ద్వారా కలుగుతుంది అని పురాణ వాంగ్మయమంతా కూడా తెలుపుతూ ఉన్నది. అందుకనే భస్మలింగార్చనం చేసింది. ఈ సంవత్సరం రుద్రాక్ష సాక్షాత్ రుద్రః, రుద్రాక్ష ఈశ్వరుని యొక్క అక్షముల ద్వారా ఏర్పడినటువంటి. అందుకనే శివలింగము రుద్రాక్ష వ్యత్యాసం కాదు, పంచాక్షరి రుద్రాక్ష వ్యత్యాసం కాదు. ఎవరైతే రుద్రాక్షను ధరించి ఉన్నాడో రుద్రునితో సమానము అని మనకు శివపురాణం చెప్తూ ఉన్నది. కాబట్టి అలౌకిక ఆనందాన్ని, పారమార్థికతను కలిగించేటువంటి ఒక గొప్ప క్రతువుకు విద్యాపీఠం శ్రీకారం చుట్టబోతూ ఉంది.